జై శ్రీరామ్. చాలామంది నన్ను యువకులు, కొంతమంది తల్లిదండ్రులు ఒక విషయాన్ని అడగడం జరిగింది. అన్నయ్య మా బాబు చదవడం లేదు సరిగా, అన్నయ్య మా కూతురు బాగా చదవడం లేదు, చదివింది ఇబ్బంది అవుతుందని చెప్పడం. ఫస్ట్ టీచర్ క్లాస్ రూమ్లో వచ్చినప్పుడు టీచర్ క్లాస్ చెప్తుంటే చాలామంది విద్యార్థులు కొంతమంది హీలలేయడము, ఎగతాళి చేయడము ఇలాంటివి జరుగుతున్నాయి. ఫస్ట్ మనం గతంలో చదువుకున్నాం. గురువు చదువు నేర్పే గురువులకిదే మా వందనం, భాగ్యదేవత వరప్రసాదుల శాంతి ముత్తకు పిల్లలం, పుడమి తల్లికి పూజ చేయగా పుట్టినాము ఇట్టడందరం అని మనం చదువుకున్నాం. ఫస్ట్ గురువుని గౌరవించండి, ఆటోమేటిక్గా మీకు చదువు ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. గురువే దైవం అని భావించి మీరు గురువును గౌరవిస్తే ఖచ్చితంగా మీరు మంచి ఉన్నత స్థానాల్లో ఉంటారని నేను ఈ వీడియో ద్వారా విన్నపిస్తాను విన్నపిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.